ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ,
సీత సరాసరి గోపాలం దగ్గరికి వెళ్ళిపోయి తన పెద్ద కళ్ళతో ఆ కుర్రాన్ని తాగేస్తా చూస్తుంది. ఆ సీన్ షూట్ అయ్యేటప్పటికీ ఆ పెంకుల మేడ వెనక్కున్న గోదాట్లో సూర్యుడు నెమ్మదిగా దిగిపోవడం మొదలెట్టాడు. చీకటి పడే టైంకి ఆ రాజోల్లో నాకు ఇచ్చిన ఆ ఇంటి ముందు దగ్గర కారు దిగి నడుస్తున్నాను. నా కోసమే ఎదురు చూస్తున్న ఆ వేలువెన్ని చంటిగారు నవ్వుతా నిలబడి ఉన్నాడు. ఆయన చూసి ఎంతసేపు అయింది వచ్చి అన్నాను. ఇప్పుడేనండి, నేను ఇలా దిగాను, మీ కారు వచ్చి ఆగింది అన్నాడు. తాళం తీసి లోపలికి వచ్చి లైట్ వేసింది. నేను రండి లోపలికి అంటే వచ్చి కూర్చున్నాడు. మిమ్మల్ని చాలా రెగ్యులర్గా తలుచుకుంటూ ఉంటాను చంటి గారు అన్నాను. నేనేం చేశానండి అన్నాడు ఆ చంటి. నవ్వేసి నేను ఎందుకు తలుచుకుంటానంటే చంటి గారు, మీ ఊరికి ముందొచ్చే ఊరేదండి అన్నాను. కాల్దరి అన్నాడు చంటి. మీరు ఎరగర్లేండి, పాలగుమ్మి పద్మరాజు గారని ఒక గొప్ప రచయిత. ఆయన రాసిన పడవ ప్రయాణం కథలో ఆ పడవ కాల్దరి కాలువలోంచే వెళ్తుందో రాత్రిపూట. నాకు ఇష్టమైన ఆ కథను తలుచుకున్నప్పుడల్లా ఆ కాల్దరి కాలువ గుర్తొస్తుంది, ఆ తర్వాత మీరు గుర్తొస్తారు అన్నాను. ఆ కాల్దరి కాలువలో పడవెళ్ళడం అన్నది ఏనాటి మాట అండి అన్నాడు చంటి. అవును, ఒకనాటి మాటే. 1945 సంవత్సరంలో భారత పత్రికలో వచ్చింది కదా అన్నాను. అలాగా అండి అని అతను అన్నాక ఆ మాట ఈ మాట అయ్యాక, మరి దీని తర్వాత ఎవరి సినిమా అండి మీరు చేయబోయేది అన్నాడు చంటి. మనం చేద్దామా అన్నాను. మరి ఆ అనకాపల్లి రాజు గారి గాలికొండపురం రైల్వే గేట్ సినిమా అని విన్నాను, 2-3 పాటలు కూడా రికార్డ్ చేశారట కదండి అన్నాడు. చేసాం కానీ కథ ఇంకా సరిగ్గా తయారవ్వలేదండి. నిజానికి అన్వేషణ కంటే బాగా రావాల్సిన కథ అది అన్నాను. అయితే మనం లాగించేద్దామంటారండి, మీరు చెప్తే వెళ్ళి మా అన్నయ్య రవీంద్ర చెప్పాలండి అన్నాడు. ఈ సినిమా షెడ్యూల్ అయ్యాక మద్రాసు వచ్చేయండి, మాట్లాడుకుందాం అక్కడ అని నేను అనేటప్పటికీ లేచి చాలా హుషారుగా వెళ్ళిపోయాడు చంటి. స్నానం భోజనం కానిచ్చాక స్క్రిప్ట్ అందుకున్నాను. చూడు గోపాలం, దొంగతనంగా నా మెడలో తాళి కట్టేగానే సరిపోదు, 10 మంది ముందు ధైర్యంగా మొగుండని చెప్పగలగలను నువ్వు. అప్పటిదాకా నన్ను ముట్టుకోకు, అసలు నా వైపు తలతిప్పు కూడా చూడకు అనేసి వెళ్ళిపోయిన సీతకి ఆ రాత్రి ఒక కలొచ్చింది. తను గోపాలం ఆ వెన్నెల రాత్రి ఆ వశిష్ఠ గోదావరి నది మధ్య కూటి పడవలో వెళ్తుండగా ఆ పాట, ఏనాడు విడిపోని ముడివేసిని నీ చెలిమి తోడు ఈ పసుపు తాడు ఈ మధుర యామినిని, ఇదే ఈ కామెడీ సినిమా వెనకాల ప్రేమ కథ. ఈ కథనే తలుచుకుంటా మర్నాడు పొద్దుట ఆ మానేపల్లిలో లేడీస్ టైలర్ తీసిన ఆ అరుగు మీద తీబోయే సీన్ పేపర్లో తిరిగేశాక మరి పడుకుంటుండగా వచ్చిన కుర్రాడు మా ఇంటి అడ్రస్ అడిగారట కదండి అన్నాడు. అవును, అరకు నుంచి నాకు ఉత్తరాలు వస్తే పట్టుకొచ్చిస్తారా మరి అన్నాను. భళ్ళేవారే అంట అడ్రస్ చెల్లిపోయాడు అబ్బాయి. ప్రేమంటే ఏట్రా అబ్బులు అడిగాడా దొరబాబు. విన్న అబ్బులు చాలా కష్టమైన ప్రశ్న వేశారండి దొరబాబు గారు. మరి నాలుక తడిపితేనే గాని నాకు మాటలు రావు అన్నాడు. మాటలు కాదు, బూతులు వచ్చేస్తాయి నీకు. ప్రేమ కూడా మందులాగే ఒక వ్యసనం అండి. ఇంతకీ దొరబాబు గారు తమరు ఏ పిల్లలు ప్రేమించారేంటి అన్నాడు అబ్బులు. నవ్వేసిన దొరబాబు అనంతలక్ష్మిని అబ్బులు అన్న వెంటనే షాక్ అయిపోయిన అబ్బులకి ఆ అనంతలక్ష్మి ఈ దొరబాబు మావయ్య ఆ వెల్ల పాపారావు కీపర్ గుర్తు రావడంతో ఏమంటే రాంగ్ వరుస అవుద్దేమో అన్నాడు. ఎదవా అంటే ఆ అబ్బుల్ని తిట్టిన దొరబాబు కూర్చున్న పెంకుటింటి చూరు వైపు చూస్తా ఉంటే గొంతు మారిపోయింది. ఒరే అబ్బులు, నేను ప్రేమిస్తుంది మన పాడి సుందరమ్మ మనవరాలు లేదు, అదేరా సీత, ఆ సీతని అన్నాడు. విన్నాక చాలా సంబరపడిపోయిన అబ్బులు ఇంకే అలరి చేయకుండా ప్రేమించేయండి అన్నాడు. ప్రేమించడం అంటే చాలా ఈజీ అనుకున్నాను రా అబ్బులు, కానీ చాలా కష్టం రా అన్నాడు దొరబాబు. కరెక్ట్ అన్నట్టు నవ్విన అబ్బులు, ప్రేమలో చాలా రకాలున్నాయి దొరబాబు గారు అనేసి అంటే అవేంటో చెప్పమన్నాడు ఆ దొరబాబు. మొదటిది ఓర ప్రేమ, అంటే చటుక్కును బొక్క కొరిగేసి లడుక్కును జబ్బ విరిచేసి గడ్డిమేట వెనకాలకి లాక్కెళ్ళిపోవడం అన్నాడు అబ్బులు. విన్న దొరబాబు సీతతో అదంత ఈజీ కాదురా అన్నాడు. రెండోది సిటీ ప్రేమ అండి. కుక్కలాగా వెనకాల పడి దానికి అది కొనిపెట్టి ఇది కొనిపెట్టి ఆఖరణ అర్జెంటుగా కాళ్ళు పెట్టేసుకోవడం. సీతతో అంత ఈజీ కాదురా. మూడోదండి బలవంత ప్రేమ. దాని చీర జాకెట్టు పరపరా చింపేసి దాని చేతులు కాళ్ళు కొరికేసి రేపు లెవెల్లో తరిమి తరిమి ప్రేమించేయడం. సీతతో అంత ఈజీ కాదు. ఇంకా నాలుగోది త్యాగం ప్రేమ అండి. మనం సచ్చేదాకా దాన్ని ప్రేమిస్తా ఉంటే అది ఇంకొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతా ఉంటే మనం తాగుతా కుళ్ళిపోవడం. సీతతో అంత ఈజీ కాదు. ఫైనల్ గా సినిమా ప్రేమ అండి. ఒక మంచి రోజు చూసి కనుగొట్టేయడం, కట్ చేస్తే ఊటీలో పాట. సీతతో అంత ఈజీ కాదనేసిన దొరబాబు నాలుగు కొరుక్కుంటా ఆ బీజే కానీ మనకి కనుక్కోవడం రాదే అన్నాడు. పెద్దగా నవ్వేసి బాగా దగ్గరికి వచ్చేసిన పెరుగుండబ్బులు అసలు ఆడపిల్లని చూసి కనుగొట్టడం ఎలాగో ఈ దొరబాబుకి ట్రైనింగ్ అవ్వడం మొదలెట్టాడు. ఈ సీను ఆనాటి లేడీస్ స్టైల్ అరుగు మీద తీస్తున్నాం కానీ అప్పట్లాగా మనుషులు బయటకు వచ్చి తొంగిచోటాలు అవి చేయడం లేదు. సాయంత్రం దాకా అక్కడ షూట్ చేసినా ఏ ఒక్కళ్ళు వచ్చి పలకరించలేదు మమ్మల్ని. ఒక్క వరలక్ష్మి మట్టుకి 1-2 సార్లు బయటకు వచ్చి తొంగి చూసి వెళ్ళిపోయింది అంతే. లంచ్ బ్రేక్ టైంలో ఆ సత్యమ్మ గుడి వీధిలో ఆ చివరి నుంచి చివరి దాకా 2 సార్లు నడిచొచ్చి నన్ను ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు పలకరిస్తే ఒట్టు. ఇదే మాట లొకేషన్కి వచ్చిన ఆ ముదునూరు అక్కిరాజు గారికి చెప్తే వాళ్ళెవరో మీ దగ్గర నుంచి ఏది ఎదురు చూసి ఇష్టపడలేదండి, మా అని సొంతం చేసుకుని ప్రేమించారు. పని అయిపోయాక వెళ్ళిపోయిన మీరు మళ్ళీ వాళ్ళని తలుచుకోవడం లాంటిది ఏది చేయలేదు. సరే వీళ్ళని వదిలేయండి. షూటింగ్ టైంలో ఉండడానికి ఇళ్ళవి ఇచ్చి నేను సాయం చేసిన మా రాజోల జనాలకి మీరు ఏం చేశారని? డబ్బు సాయం అది చేయమని కాదు మేమనేది, కనీసం పలకరింపు. నా వరకు చూసుకుంటారండి. ఇంత చేసిన నన్ను ఎవరన్నా పలకరించడానికి వచ్చారా? కనీసం ఫోన్ చేసి మాట్లాడారా అని ఆ అక్కిరాజు మాట్లాడుతుంది కరెక్టే. అందుకే ఇంకే సమాధానం చెప్పకుండా లొకేషన్ షిఫ్ట్ అంట అరవాల్సి వచ్చింది. పక్కన ఉంది దొడ్డిపట్ల రేవు. ఈ పక్కన తమలపాకు తోటలతో నిండిపోయిన మఠం రేవు. దాని ఒడ్డునే వరుసగా ఆ రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్ వాళ్ళు గుడారాలు వేసిన ఆ ఆర్ట్ డైరెక్టర్ యాదు రెడీ చెప్పడానికని వచ్చాడు నా దగ్గరికి. నిన్న రాత్రి స్టేజ్ మీద గుంతలకడి గుమ్మ పాటని అచ్చం సూపర్ స్టార్ కృష్ణ ఇక్కడికి వచ్చేసి ఆడేట్టు ఆ గోపాలం ఆడడంతో చూస్తున్న జనం ఒకటే చప్పట్లు. ఆ కృష్ణ గారి ఫ్యాన్స్ వాళ్ళు వచ్చి రూపాయి నోట్ల దండని గోపాలం మెడలో వేసేసి ఊరు దాటిన దాకా తీస్తే మటుకు ఊరుకోండోయ్ అన్నారు. సరే అంట ఆ మఠం రేవులో వేసిన గుడారాల దగ్గరికి వచ్చి రాత్రి పడుకునే ముందు ఆ దండని తీసేస్తే అర్ధరాత్రి అప్పుడు వచ్చి తీసేసిన దండని మళ్ళీ గోపాలం మెడలో వేసేసి వెళ్ళిపోయారు ఆ ఫ్యాన్స్ వాళ్ళు. తెల్లారక ఆ రేవులో ఎక్కడికి వెళ్తున్నా దండం తీస్తే ఊరుకోమనే టైపులో గోల చేస్తా ఫాలో అవుతున్నారు ఆ ఫ్యాన్స్ వాళ్ళు. దాంతో చాలా చిరాకు వచ్చేసిన గోపాలం వాళ్ళ ముందే ఆ దండని మెడలోంచి తీసేయడం కాదు, తెంపేసి గోదాట్లో పారేసాడు. చూసిన ఫ్యాన్స్ వాళ్ళకి ఇంత అంతగా అంత కోపం రావడంతో గోపాలాన్ని రేవులో బండకేసి గట్టిగా ఉతికేసి నీళ్లలో కొట్టుకుపోతున్న దండం తీసి ఆడి మెడలో వేసేసి వెళ్ళిపోయారు. ఈ సీన్ అయ్యాక కారు దగ్గరికి వస్తుంటే కనిపించిన చంటి నెమ్మదిగా నమస్కారం పెట్టాడు. ఇదేంటండి ఎక్కడున్నారండి మీరు అన్నాను. మా పొలం ఇదేనండి, ఇక్కడే మీరు అప్పుడు ఆ లేడీస్ టైలర్లో పొరపాటుది పాట తీస్తుంటే మొట్టమొదటిసారి మిమ్మల్ని కలిసాను అన్నాడు. అవును కదా అని గుర్తొచ్చింది. నేను అవునంటా తలూపి తీర్థ కరగినిలే అని మణివಣ್ಣన్ అనే మా కొలీగ్ తీసిన ఒక సినిమా చాలా బాగా ఆడుతుందటండి, నువ్వు తెలుగులో తీస్తే బాగుంటది అన్నారు ఇళయరాజా గారు అన్నాను. మరి రైట్స్ తీసుకోమంటారా అన్నాడు చంటి. అందుకే చెప్తున్నాను ఇదంతా అన్నాను. ఇక్కడ షూటింగ్ అయ్యి మీరు వెళ్ళిపోతుంటే మేము వచ్చేస్తాం వెనకాల అన్నాడు చంటి. నాకు ఇచ్చిన ఇంట్లోకి వచ్చిన నేను రేపు ప్రోగ్రామ్ ఆడడానికి వచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్లు, ప్రొడక్షన్ మేనేజర్ స్వామి వచ్చి మాట్లాడి వెళ్ళాక స్నానానికి బయలుదేరాను. ఈలోగా పెద్ద చప్పుడు వచ్చేలాగా ఆ గేటు తోసుకుంటా వచ్చేసిన మా అమ్మ, ఒరే అభిగా ఎక్కడ చచ్చేవరా అంటా అరుచుకుంటా వచ్చేస్తుంటే అప్పుడే ఒక కవర్తో వచ్చిన ఇంటి ఓనర్ గారు అబ్బాయి నన్ను పేరెట్టి పిలుస్తా, మీకు ఉత్తరం వచ్చిందండి అన్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది అంటే అరిచింది మా అమ్మ. అరకు నుంచి మా అమ్మగారు. లోపల ఉంది మా అబ్బాయిలే, మా పెద్దడు. అవతలగి అంటే దాన్ని అందుకుని ఇదిగో చింపి చదువు అందా కుర్రాడితో. ఆయన ఏమన్నా ఇదవుతారేమోనండి అన్నాడు ఆ కుర్రాడు. అయితే నేను చేసుకుంటాను కానీ నువ్వు చదవరా అంది. అది కాదు మామగారు, ఆడు నా పెద్ద కొడుకు అని చెప్తుంటే వినపడదా నీకు? అది కాదండి, ఎవడహా నువ్వు, ఇదిగో చదువుతావా లేదా అంట ఆ కవర్ లాక్కు చింపేసి లోపలికైతే ఆ కుర్రాడికి ఇస్తా, ఇప్పుడు చదువురే అని కసిరేటప్పటికి ఆ అరుపులకు బెదిరిపోతా మరి చదవడం మొదలెట్టాడు ఆ కుర్రాడు. నెత్తి మీద బాల్చీలో నీళ్లు గుమర్చుకున్నట్టు ఇందాకటి దాకా దబదబమంటా పడ్డ వర్షం ఇప్పుడు ఆగిందే లేదో చలి మొదలైందా నవంబరు 13 రాత్రిలాగా. చదవడం ఆపరా ఆ అరుపుకి కంగారుగా ఆపేసారా కుర్రాడు. మామగారు మరి నేను బయలుదేరి వెళ్ళిపోనా అన్నాడు. ఆ రాసింది ఆడవ మగ చోడు, సంతకం ఇంగ్లీష్లో ఉందండి, మనకు అంతగా చదవడం రాదు కదండి, కొంచెం ఉండండి అంట. అర్థమైందండో, ఆవిడ పేరు వర్ణమాల అనేసి చదువుతున్నాడు. మాటలు బాత్రూంలో ఉన్న నాకు బాగానే వినబడుతున్నాయి. కాసేపు అయ్యాక మళ్ళీ మొదలైన వర్షం అచ్చం ఆ నవంబర్ 13 రాత్రిలాగే తుంపర తుంపరగా పడుతుంది. అయితే ఏంటట, చేసుకున్న పనులన్నీ మానేసి ఇక్కడే గొడుగేసుకుని కూర్చోమంటదా? అలా అనలేదు మామగారు. చలి అంటే నువ్వు కూడా గుర్తొస్తావు, వెంటనే ఆ రాత్రి ఆ గాలికొండ గుర్తుకొస్తాయి. ఒక మనిషి దగ్గరవడం అంటే ఏంటో ఆ చీకటి రాత్రి తెలిసింది. అది అమృతం కురిసిన రాత్రి. రాత్రిపూట అమృతం కురవడం ఏంటి, మా పసరపూడిలో ఆ గుడ్డి పట్టాభిలాగా మెంటల్ లాగా ఉంది ఆ మనిషి అంటుంటే చప్పుడు రాకుండా బయటకు వచ్చి నేను బట్టలు వేసుకుంటున్నాను. ఆపేసేవేంట్రా అంది మా అమ్మ. నైట్ క్వీన్ నిన్ను తెగ గుర్తు చేసుకుంటుంది. అంటే నైట్ అంటే రాత్రి అండి, క్వీన్ అంటే రాణి అండి. ఆ రాత్రి నన్ను మారాణిలాగా చూసుకుంటున్నాడని అర్థం అండి. అయిందిలే అర్థం. తర్వాత చదువు. జీవితంలోకి ఒక మనిషి వస్తే ఇంత గొప్ప పండగలా ఉందా? ఇలాగా ఒక నెల 2 నెలల ఏంటి ఆ పిల్లకి 3వ నెల చదువుతుంటే అదే అర్థం వస్తుందండి. ఈ రాత్రి చలి లోయ అన్నీ నీకోసమే చూస్తున్నాయి. నువ్వు ఇక్కడ దిగడమే జరిగితే నీ మీద పడిపోయేలాగా ఉన్నాయి. మీద పడిపోవడానికి మా ఓడు ఏమన్నా అక్కడ అప్పులు గాని చేశాడా ఏంటి? మరి చదువుతుంటే నాకు కూడా అదే మీనింగ్ వస్తుందండి మామగారు. అలా దిగిన నీ కోసం నేను ఏం ఇవ్వగలను? ఇంకేమిస్తుంది? ఏ సంటోండో చేతిలో పెడద్ది. తర్వాత చదువు. సో స్వీట్. నేను రాత్రి వండిన పరమాన్నంలో స్వీట్ ఎక్కువైందటండి. అంతా వింటున్న మా అమ్మ పూనకం వచ్చినట్టు ఊగిపోతుంది. వీడి ముఖం ఇంకా ఈ జన్మలో నేను చూడను. ఆడ నీడగది నుంచి వచ్చే లోపల ఈ ఉత్తరం ఆ బల్ల మీద ఉండాలి. నేను మా పసరపూడి లాస్ట్ బస్సులో ఉండాలి. నన్ను ఎక్కిద్దు గాని పదరా కొరగా. కంగారుగా నేను బయటకు వచ్చేటప్పటికి చాలా పెద్ద చప్పుడు వచ్చేలాగా ఆ ఇనపగేటు తోసుకుంటా వెళ్ళిపోతున్న మా అమ్మ కనిపించింది ఆ చీకట్లో. అదే చీకట్లో ఒక 50 అడుగుల దూరం వెళ్ళి నిలబడి చూస్తే అచ్చం ఆ అక్కినేని ఈ పల్లెటూరు స్టేజ్ ఎక్కేసి ఆడేస్తున్నట్టుంది. అలాగ తయారైపోయి వచ్చేసిన వేల్పూరి వీర్రాజు నాకు అలా కనిపిస్తున్నాడు. సౌండ్ ఆన్ చేసి ఆడమంటే ఎక్కడ ఆపకుండా కడదాకా స్టెప్స్ వేసుకుంటా పోతున్నాడు. అలాంటి అతను ఈ సీత ఆడబోయే ఆ మనుషులు మమతలు సినిమాలో సిగ్గేస్తుందా సిగ్గేస్తుందా పాట ఎల్లుండి రాత్రికి షూటింగ్. ఆ డ్యాన్స్ మాస్టర్ శివశంకర్ని పిలిచి ఫుల్ సాంగ్ అతనితో పాటు సీత కూడా ఆడేలాగా ప్రాక్టీస్ చేయించమన్నాను. ఈలోగా అక్కడ ఆగిన కారులోంచి దిగిపోయిన సత్యం గారు, ఏంటి రమ్మన్నావంట అన్నారు. ఎల్లుండి పాటకి 4 కెమెరాలు కావాలండి అన్నాను. ఆయనతో పాటు తమ్ముడు సత్యం పెద్దగా షాక్ అయిపోతా, ఏంటి 4 కెమెరాలా అన్నాడు. అవును అన్నాను. మనం ఇంగ్లీష్ మా తిట్టలేదు కదా అన్నారు సత్యం గారు. తెలుగు అని గుర్తుంది కానీ ఎల్లుండి సాయంత్రానికి 4 కెమెరాలు కావాలి నాకు అన్నాను. దీని మీద కాసేపు డిస్కషన్. చివరికి సరే అంటా వెళ్ళిపోయిన వాళ్ళు 4 కాదు కానీ 3 కెమెరాలు తెప్పించారు. చివరికి నాలుగోది ఎక్కడండి అంటే 3 దొరికినాయి మాకు అన్నారు. రాజోలు సెంటర్లో వేసిన పందిట్లోకి ఆ రాత్రి షూటింగ్ చూడడానికి వచ్చిన జనాన్ని వేసున్న కుర్చీలో కూర్చోబెట్టేశాక రెండు కెమెరాలు రెండు యాంగిల్స్ లోని ఆ హరి అనుమోలు గారి అసిస్టెంట్స్ అయిన ప్రసాద్ని కృష్ణశాస్త్రిని పిలిచి ఒక్కో కెమెరా దగ్గర ఒక్కొక్కడు ఉండమన్నాను. మధ్యలో వేసిన ట్రాలీ మీద హరి అనుమోలు ఉన్నాడు. అసిస్టెంట్లతో పాటు ఆ డ్యాన్స్ మాస్టర్ని పిలిచి పాటలో ఏ లైన్ దగ్గర కెమెరా స్విచ్ ఆన్ చేయాలి, ఏ లైన్ దగ్గర ఆఫ్ చేయాలి అనేసి వివరంగా చెప్పి ఒక్కో కెమెరా దగ్గరికి ఒక్కొక్కళ్ళే పంపించాను. నేను పిలిస్తే వచ్చిన తమిళ సౌండ్ ఇంజనీరు విషయం ఏంటో చెప్పమన్నాడు. నేను విజిలేసినప్పుడు సౌండ్ రావాలి, మళ్ళీ నేను విజిలేసినప్పుడు మాత్రమే ఆఫ్ చేయాలి, మధ్యలో ఇంకెవరు విజిలేసినా స్టార్ట్ సౌండ్ అని అరిచినా పట్టించుకోకూడదు, అర్థమైందా? ఇంకో మాట, నేను ఈ పందిట్లో ఎక్కడున్నా మీకు బాగా కనపడేలాగా నిలబడి ఉంటాను, మీరు కూడా నన్ను కొంచెం గమనిస్తూ ఉండండి అన్నాను. అంతా విన్న సౌండ్ అతను బాగా అర్థమైపోయిందంట వెళ్ళిపోతుంటే, ఇందులో అర్థమైపోవడానికి ఏముంది అనుకున్నాను. ఈలోగా వచ్చిన హరిరెడ్డి చెప్పాడు, ఆర్టిస్టులు స్టేజ్ మీదకి వచ్చాక రెడీ అన్నాడా డ్యాన్స్ మాస్టర్ శివశంకర్. ఇలా ఎవరికాళ్ళు రెడీ చెప్పేశారు. స్టార్ట్ సౌండ్ మొదలైన పాటకి సింగ్ చేస్తా ఆడుతున్నారు వాళ్ళు. ఏ కెమెరా ఎప్పుడు ఆన్ అవ్వాలో ఎప్పుడు ఆఫ్ అవ్వాలో అయిపోతున్నాయి. స్టేజ్ మీద ఉన్న ఆర్టిస్టులు ఆడేస్తుంటే కూర్చుని జనాలు హాయి హాయిగా చూసేస్తున్నారా రికార్డింగ్ డ్యాన్స్ ని. మొదలైన ఆ పాట చిట్ట చివరి దాకా వెళ్ళాక ఆగిపోయింది. ఆ తర్వాత సైలెంట్ గా తలా 6 క్లోజ్ షాట్స్ తీసాక స్టేజ్ వెనుకున్న గ్రీన్ రూమ్ లోకి వెళ్ళి అక్కడ 6-7 షాట్లు తీసాక పాట అయిపోయింది, ప్యాకప్ అంటా అరిచాను. పరిగెట్టుకుంటా వచ్చిన తమ్ముడు సత్యం, ఏంటి 3 రోజుల్లో తీయాల్సిన పాట అప్పుడే అయిపోయిందా, ఏంటండి ఇది అన్నాడు. అవును, రేపు మఠంలో ఇదే పాటలో ఆ బీజిఎం సంబంధించిన 4 షాట్స్ తీసేస్తే మొత్తం పాట అయిపోయినట్టే అన్నాను. షాక్ అయిపోయిన తమ్ముడు, ఇందుకా ఇన్ని కెమెరాలు తమ్మంది అన్నాడు. ఇందుకే. మరైతే మిగతా 2 కెమెరాలు ఈ రాత్రి పంపించా మద్రాసు, ఇంకా స్టేజ్ మీద తీయాల్సిన 2-3 పాటలు ఉన్నాయి, వాటిని కూడా ఇదే స్కీమ్ లో తీయాలి అన్నాను. విని సరే సరే అన్నాడు. మర్నాడు పొద్దుట బీజిఎంలో షార్ట్స్ తీసాక ఆ రాత్రికి తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీరూపు తెలిసిందిలే పాట, ఆ మర్నాడు నువ్వు నా ముందుంటే పాట, ఇలా ఆ 3 స్టేజ్ పాటలు అవగొట్టేశాక ఇప్పుడు పంపించేయండి మిగతా కెమెరాలు అన్నాను. చాలా థ్రిల్ అయిపోయిన తమ్ముడు సత్యం, ఇలాగ ఇన్ని కెమెరాలు పెట్టేసి ప్రతి సినిమాలో పాటలు తీసేయచ్చు కదా మరి అన్నాడు. స్టేజ్ మీద పాటలు కాబట్టి మనం చేసుకున్న స్కీములు కుదిరినాయి, ఇలాగ అన్ని పాటలకి కుదరవు కదా మరి అంటుంటే వచ్చిన అక్కిరాజు గారు, కూర్చుని పాట చూస్తున్న జనాల్లో నేను ఉన్నాను, రేపొద్దున సినిమాలో కనపడను కదా నేను అన్నాడు. నవ్వుతా ఆయన భుజమే చేసిన హరి, ఎక్కడ నిలబడ్డారా జనాల్లో అంటే చూపిస్తున్నాడు ఆ అక్కిరాజు గారు. అక్కడ ఏమో రేపొద్దున ప్రింట్ అయ్యి వచ్చిన ఆ రషెస్ చూస్తే తప్ప ఇప్పుడు చెప్పడం కష్టం అన్నాడు హరి. నేను కనపడితే మటుకి కొంచెం తీసేద్దురు బాబు బాబు అన్నాడు అక్కిరాజు. అది కాదు అక్కిరాజు గారు, షూటింగ్ అని తెలుసు కూడా కుర్చీలు ఎందుకు కూర్చున్నారు మీరు, ఇన్ని కెమెరాలు బిగిస్తారని నాకేం తెలుసండి బాబు అంటారు నవ్వుతున్న ఆ అక్కిరాజు దగ్గరకు వచ్చి నేను, రేపు పొద్దుట ఆ మానేపల్లి ఊరికి ముందు ఆ కుడి పక్కన్న చెరువులో ఇంకో పాట షూటింగ్ అక్కిరాజు గారు అన్నాను. తీసేయండి నాకెందుకు చెప్పడం అన్నాడు అక్కిరాజు. మీరు సాయం చేస్తే తప్ప తీలేవు రాజుగారు అన్నాను. ఏమన్నా కొంపలంటూ పోయే పనిగానా విన్నాక మీరే చెప్పాలి అంటే ఆయన భుజం మీద చేసిన నేను ఆ మనిషిని ఆ చీకట్లో ఒక పక్కకి తీసుకెళ్లి మేము మద్రాసు వెళ్ళిపోయాక వచ్చి పలకరించలేదని ఆ మానేపల్లిలో జనం, ముఖ్యంగా ఆ సత్యమామ గుడి వీధిలో ఆడోళ్ళు చాలా హర్ట్ అయినట్టున్నారు. అందుకే మళ్ళీ ఆ ఊళ్ళో షూటింగ్ చేయాలంటే మనసులో అదిలాగుంది అక్కిరాజు గారు అన్నాను. విన్న అక్కిరాజు, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు ఏం చేస్తాం గానీ కాస్త నవ్వుముఖం పెట్టుకుని మన పని మనం చేసుకొచ్చేద్దాం. ఊరికి ముందు కుడిపక్క తగిలే ఆ చెరువులో షూటింగ్ అంటున్నారు కదా, అవును, పొద్దుట ఆ చెరువులోకి చిన్ని తెరచా పడవ కావాలి రాజుగారు అన్నాను. అదిరిపడిపోయిన అక్కిరాజు ఏంటండి అన్నారు అన్నాడు. ఆ చెరువులో చిన్ని తెరచా పడవ. అది విన్న అక్కిరాజు, మీకు ఏమైనా ఏళాకోళంగా ఉందా? ఈ రాత్రికి రాత్రి ఆ బోడసకుర్రు రేవులో ఉన్న పడవను తీసుకొచ్చి ఈ చెరువులో వేయాలంటే అది ఎంత పెద్ద తతంగమో తెలుసా మీకు అన్నాడు. నవ్వేసి నేను, నాకేం తెలియదు అక్కిరాజు గారు అన్నాను. ఇవాళ ఆ చెరువు లోపల పడవ వేయాలన్నారు, రేపు ఆ చెరువు చుట్టూరా రైలు బండి తిరగాలని కూడా అనేలాగున్నారే మీరు అంటుంటే అప్పుడే అక్కడికి వచ్చిన ఆ తమ్ముడు సత్యం, ఈయన అలా కూడా అనడానికి బోల్డ్ స్కోప్ ఉందండి అన్నాడు. కోపంగా అతను చూసి నేను, ఇదిగో అక్కిరాజు గారు, మిమ్మల్ని నమ్ముకుని ఈ ఏరియాలోకి దిగాం, మీరేం పాటలు పడతారో నాకు తెలియదు, పొద్దుటే వచ్చేస్తామండి చెరువు దగ్గరికి అనేసి కారుకి వెళ్ళిపోయాను. పొయ్యిలోంచి బయటకు వచ్చిన పొగలాంటి మంచో తెలియదు కానీ ఆ మానేపల్లి ఊరంతా ఆ మంచుతెర లోపలుండిపోయి కనిపిస్తుంది. నాలుగు గేదెలు తోలుకుంటూ వస్తున్న మనిషి పాలమత్తుతో ఎదురుస్తున్న ఇంకొకరితో ఈ అడవి చేలో గడ్డి కోసుకొని గోవిందు అంటున్నాడు. ఈలోగా వెళ్తున్న గేదె పెద్ద పేడకడి వేస్తుంటే దాని పక్క నుంచి వెళ్తున్న శివాలయం పూజారి గారు ఎప్పుడూ లేనిది వాళ్ళ చెరువులో తిరుగాడుతున్న ఆ తెరచాపడం చూస్తున్నాడు. ఆగిన కారులో దిగింది నేను దుమ్మట్టేసున్న ఆ పాత హాస్పిటల్ అరుగు మీద కురుకుపాట్లు పడుతున్న అక్కిరాజు గారిని చూసి, అయ్యో రాజుగారు ఏంటిది అన్నాను. కళ్ళు నులువుకుంటా లేచినైనా తన పోలియో చేతిని తడుముకుంటా, తెల్లారిలో నిద్రలేవండి మాకు, మీరు పని మొదలెట్టండి మరి, ఇలాగా ఒకసారి మా ఇంటికి వెళ్ళి వస్తాను అంటా లేచేటప్పటికి ఆయన సాగనంపి ఆ చెరువు దగ్గర నడుస్తా ఇంకా సేపట్లో తీపోయి ఆ పాట వింటున్నాను. వెన్నెలే పాడన మల్లెలే తొడగన నవ్వులే పూయన మల్లెలే పొదగన పువ్వులో నవ్వులో మొబల వంపులో కెంపులో సొంపుల కలకల పొదలో కిలకిల కథనం ముసినిసి రొదలో అలసట మొదలు. పొద్దుటే వింటున్న నా మనసు ఎవరితోనో ఎక్కడికో వెళ్ళిపోతుంది. కానీ ఈ పాటలో ఒక చోట ఉలిసెల కేలనము అని అబద్ధ సాహిత్యానికి సంబంధించిన లైన్ అలాగే ఉండిపోవడంతో ఆ వేళ పాడేటప్పుడు దాన్ని పట్టుకున్నారు బాలుగారు. సరైన లైన్ రాసి మళ్ళీ అని పిలిచి మిక్స్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. దాంతో అలాగే రిలీజ్ అయిపోయింది ఆ పాట. మరి విన్న జనం ఆ పాట రాసిన నన్ను ఏ టైపులో తిట్టుకున్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మొత్తం యూనిట్ అంతా దిగిపోవడంతో పలహారాల కార్యక్రమం అయ్యాక కొంచెం ఎండెక్కింది. తయారైపోయిన సీతని గోపాలని పడవెక్కించి ఆ పాట తీస్తుంటే చెరువులో వెళుతున్న ఆ తెరచా పడవ కూర్చుని హాయిగా పాడుకుంటున్న వీళ్ళు ఏ అలరి చేయకుండా మంచులో నిద్రపోతున్న ఊరు చూడడానికి అంత బాగుంది. వీళ్ళు అలాగా ఊరు ముందు చెరువులో తెల్లటి బాతులు జంటలా కలదిరుగుతుంటే ఎవరు ఊరుకుంటారు? ఒక్క ఊహల్లో తప్ప. అందుకే మనం కనే కలలు ఊహలు నిజాల కంటే మా గొప్పగా ఉంటాయి. అలాగా ఆ పాటల పలవల్ని ఆ చెరువులో తీసేటప్పటికి బాగా ఎండెక్కింది. పాడి సుందరమ్మ గారితో ఆ వెల్లపాపారావు మాట్లాడాక లోపలికి వచ్చిన ముసలావిడ మోరి గ్రామంలో నేసిన ఆ పసుపు రంగు నేచర్లో కనిపించిన ఆ మనవరాలు సీతను చూసుకుని చాలా మురిసిపోతా, అప్పుడే నీకు పెళ్లి కళ వచ్చేసింది, పెళ్లికి ముందు 10 రోజులు నీడపట్టిన ఉండు తల్లి, ఈలోగా నేను ఆ కంసాలి వీరాసాన్ దగ్గరికి వెళ్ళొస్తానే అని బయలుదేరుతుంటే నీతో మాట్లాడాలంట ఆ మామను ఆపేసింది ఆ సీత. ఆగిన సుందరమ్మ గారు ఏంటో చెప్పు అంది. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు మామ, నేను గోపాలన్ని ప్రేమించాను అంటే ఆగాకి చెప్పిందా సీత. విన్న సుందరమ్మ, పూటక తినడానికి గతిలేని ఆ గోపాలను ప్రేమిస్తున్నావా అనేసి ఇంత అంతగా అంత అల్లరి చేసింది. ఎదురు తిరిగిన సీత, నన్ను కోసి నిలువునా పాతేసినా సరే ఆ గోపాలాన్ని పెళ్లి చేసుకుని తీరుతాను అనేసింది. కోపంతో రెచ్చిపోయిన సుందరమ్మ ఆ సీత భుజం మీద ఒకటి వేసేటప్పటికి మెళ్ళోంచి బయటపడ్డ పసుపు తాడు చూడడంతో అసలు సంగతి బయటపడిపోయింది. చాలా రెచ్చిపోయిన సుందరమ్మ ముందు తీసేయి అంది. తీయనని సీత. మర్యాదగా నువ్వు తీస్తావా నన్ను తీయమంటావా అనేసి అరుస్తా మీదకొచ్చిన సుందరమ్మ ఆ సీత మెడలో పసుపు తాడు లాగేసి దూరంగా విసిరేసేటప్పటికి కళ్ళాపేసిన ఆ దొడ్లోకి వెళ్ళి పడింది. అది పసుపు కొమ్ము కట్టిన ఆ తాడుని ఒక చెయ్యి ఫ్రేములోకి వచ్చి తీయాలి. షార్ట్ రెడీ, ఎవరి చేయి తీస్తుంది అన్నాడు హరి. నేను తీస్తానులే అనేసి నేనే తీయడంతో ఆ సీన్ షూట్ అయిపోయింది. షూటింగ్ అయ్యాక రేపటి ప్రోగ్రాం గురించి అక్కడే డిస్కషన్ అయ్యాక బయలుదేరి ఆ రాజోలు వచ్చింది నా కోసం ఎదురు చూస్తా బయటే నిలబడ్డాడు ఆ చంటి. అతను చూసి నేను ఎంతసేపు అయిందండి వచ్చి అన్నాను. ఇందాకెళ్ళండి అంటా నా వెనకాల లోపలికి వచ్చి మీరు చెప్పిన సినిమా మద్రాసులో రిలీజ్ అయిందండి అన్నాడు. తెలుసు అన్నాను. నేను మా రవీంద్ర మొన్న ఊరెళ్ళినప్పుడు థియేటర్లో చూసేవండి, బాగుంది సినిమా, మంచి హిట్ అండి అన్నాడు. తెలుగులో మనం తీద్దాం ఆ సినిమాని, మీరు రేపు వస్తే తత్వ విషయాలు మాడుకుందాం అన్నాను. సరే అంట అతను వెళ్ళాక బట్టలు మార్చుకుంటున్న నా ప్యాంటు జేబులో ఉన్న ఆ పసుపు కొమ్ము తాడు కనిపించింది. షార్ట్ తీయడం అయ్యాక మర్చిపోయి దాని జేబులో పెట్టేసుకున్న నాకు చలం ప్రేమలేఖల పుస్తకంలో ఆ 305వ పేజీలో రాసింది హాయిగా గుర్తుకొస్తుంది.